హాయ్ హాయ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, నాకు కూడా అలానే అనిపించింది. I know, నాకు తెలుసు ప్రెగ్నెన్సీలో ఫాస్ట్ ఫుడ్ తినకూడదు, అందులోనూ నూడిల్స్ అస్సలు తినకూడదు అని చెప్పేసి. మరి ఏం చేస్తాం, మా బక్ క్రేవింగ్స్ అస్సలు ఆగట్లేదు అనమాట. మా వారిని ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఈ రోజైతే తీసుకొచ్చారు. నిజంగా ఇది ఓపెన్ చేయగానే నేను షాక్ అయ్యాను. ఎందుకంటే నూడిల్స్ ఎంత లావు ఉన్నాయంటే నిజంగా మీకు ఫోన్లో కనిపిస్తుందో లేదో అలా తెలియదు, కానీ చాలా పెద్ద పెద్దగా లావుగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఏదో పర్లేదు, ఓకే ఓకే. నిజంగా ఆంధ్రాకి మించిన ఫుడ్ ఇంకెక్కడ దొరకదు అనిపించేస్తుంది అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. అది ఫేస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంక నేనైతే తినేసాను. తినేసిన 15 మినిట్స్లో మొత్తం అంతా కక్కేసాను అనమాట. అదంటే నాకు అసలు అర్థం కాలేదు. మా వారు నూడిల్స్ తీసుకొచ్చాను కదా, వేడి చేస్తుందని చెప్పేసి కొబ్బరి బొండం కూడా తీసుకొచ్చారు. అవునా, ఇన్ని రోజులు నాకు ఇలా వంపలని తెలియదు అంటే చేయి జారిపోయిందని చెప్పేసి మా వారు నవ్వుతారు. నిజంగా నేను కక్కేసిన తర్వాత మా వారి రియాక్షన్ ఏంటంటే, 60 రూపీస్ పెట్టి నూడిల్స్ తెచ్చాను, 50 రూపీస్ పెట్టి కొబ్బరి బొండం తెచ్చాను, నీ వల్ల 110 రూపీస్ లాస్, ఇంకెప్పుడైనా బయట ఫుడ్ అడిగితే చెప్పు, అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పేసి మా వారు సీరియస్ అయిపోయారు. వాంతులు అయితే ఏం చేస్తాను.